ரெண்டு மூணு அஞ்சு கொடுத்தா ரெண்டு திரும்ப கேட்பாங்க.
కువైట్లో ఈ రోజుతోటి ఇరవై మూడు రోజాలు అయిపోయినాయి అన్నట్టు. ఇరవై ఇరవై మూడో రోజా. నమస్తే అన్న, మనం కువైట్లో ఉన్నాం కదా. ఈరోజు స్పెషల్ చూడండి, మా ఇది డబల్ డబల్ పెడుతున్నారు పార్సల్. కొత్త ఇవి కొత్త దగ్గరికి వచ్చినాయి అన్ని. ఈ పక్క ఇవి కనబడుతున్నాయి కదా మై అన్నట్టు, ఆ లాస్ట్కు ఒకసారి వేరే అన్నట్టు. చూడండి, అన్ని డబుల్ డబుల్ పెడుతున్నాము. లాస్ట్ ఇది ఇరవై మూడు రోజు కదా, మంది చాలా రావాలని చెప్పేసి ఎక్కువ వస్తున్నాం అని చెప్పేసి డబల్ డబల్ పెడుతున్నాం చూడండి. అంతా అదే చూడండి, వాటర్ బాటిల్ కానీ ఈ కార్టూన్స్ కనబడుతున్నాయి కదా, ఈ కార్టూన్లు ఎక్స్ట్రా ఇస్తున్నాం అన్నట్టు. వాళ్ళని ఎక్కువ కావాలనుకుంటే వాళ్ళకి ఇచ్చేస్తాం అన్నట్టు. ఆ విధంగా అయితే చూడండి, వీళ్ళందరూ వాలంటీర్స్ మన వాళ్ళే, అప్నా ఆద్మీ సబ్ దేగో. చూడండి, మొత్తం మన వాళ్ళే. ఏదో ఒక లైన్ ఎట్లా వేస్తారు, లైన్గా ఇచ్చేసి లోపలికి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లోపలికి వేస్తారు, పంపిస్తారు అన్నట్టు. ఏదో కైసా కిత్నా ఆద్మీ హై, బహుత్ ఆద్మీ హై నా, అదే ఐసా ఏకైక ఆద్మీ కరికే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క మనిషి అని చెప్పేసి లోపలికి వేస్తారు అన్నట్టు. ఒక లైన్ ఖలాస్ అయితే ఇంకొక లైన్కు పంపిస్తాం అన్నట్టు మేము. ఆ విధంగా వాలంటరీ అన్నట్టు ఆ విధంగా మాది. చూడండి, సో జనాలు ఏ విధంగా వస్తున్నారు అయితే చూడండి. హవాలీలో ఉన్నామండి, తెలిసే కదా హవాలీలో. హవాలీలో చాలా రోజుల నుంచి ఇక్కడనే పెడుతున్నారు మన వాళ్ళు. అయితే చాలామంది వస్తున్నారు, పర్లేదు లేండి, ఇంతకుముందు లెక్కంటే ఏం లేదు. ఇది నాది అన్నాం కదా, ఇది చూడండి ఇక్కడ ఇదే మస్జిద్ అన్నట్టు. ఈ మస్జిద్లోనే చాలామంది వస్తున్నారు, ప్రతి సంవత్సరం ఇక్కడనే పెడతారు అన్నట్టు మన వాళ్ళందరూ. జనాలు అయితే అందరూ తెలుసు, ప్రతి రమజాన్కి ఇక్కడికే వస్తారు, చాలామంది వస్తారు. అయితే చూడండి, ఈ విధంగా లైన్కి ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కలిసి లోపల పంపిస్తున్నమాట మేము. చూడండి ఎలా నిండిపోతున్నారు, ఒక లైన్ తర్వాత ఒక లైన్, ఒక లైన్ తర్వాత ఒక లైన్ వస్తారు అన్నట్టు. మా వాళ్ళు అలా ఆ విధంగా ఉండి లైన్లో కూర్చుని పెడుతున్నట్టు మా వాళ్ళు. చూడండి చూడండి ఏ విధంగా మొత్తం ఫుల్ అవుతున్నారు చూడండి. లోపల నాది లోపల అన్నట్టు మా దాంట్లో పనిచేసేది ఎంత. ఇక్కడ స్పెషల్ తర్బూజ కర్బూజకాయ అన్నట్టు, కర్బూజ వంగూరు అవి స్పెషల్ అన్నట్టు ఈరోజు. ఇంకున్నాయిలేండి, నెక్స్ట్ నెక్స్ట్ వీడియోలో చాలా వేస్తారు అన్నట్టు ఇవన్నీ. అయితే జనాలకు ఒకటి ఒకటి ఇస్తాం అన్నట్టు మేము. చూడండి ఏ విధంగా జనాలు ఏ విధంగా ఉన్నారు. ఇఫ్తార్ కోసం వెయిటింగ్ చేసారు కదా, లాస్ట్కి అయితే ఇఫ్తార్ టైం అవుతుందని చెప్పేసి బాక్సుల నుంచి ఇఫ్తార్ చేయడానికి బయటకు తీస్తున్నాం చూడండి ఈ విధంగా. చూడండి, ఇఫ్తార్ టైం మాకు అయిపోయిందని చెప్పేసి మా వాళ్ళు ఇఫ్తార్ చేస్తున్నారు. ఇది అంది సర్పత్ లాంటిది అండి, ఇది గ్రీన్ ఆరెంజ్ కలర్ది, ఆరెంజ్. ఇది గంజి అంటారండి, గంజి స్పెషల్ మీకు తెలుసు అనుకున్న తమిళనాడు స్పెషల్ అన్నట్టు బాగుంటుంది. పప్పు కానీ అవన్నీ కలిపి చేస్తారు, బాగుంటుంది అది. ఈ విధంగా తిన్న వాళ్ళందరూ లేచిపోతారు అన్నట్టు. బాట అవి కాట కాటన్స్ ఉంటాయి కదా, ఓన్లీ కాటన్స్ మొత్తం మనమే తీస్తాం అన్నట్టు, మన వాలంటీర్ కదా, ఆ విధంగా చేస్తాం అన్నట్టు. మన వీడియో చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేస్తలేరు, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me, subscribe.